హలో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ నా పేరు సలీం నేను హైదరాబాద్లో ఉంటాను ఈరోజు నేను ఒక అద్భుతమైన ఆపర్చునిటీలో మాట్లాడబోతున్నాను దీంట్లో మీకు అన్నిటికంటే ముందు ఎలాంటి పెట్టుబడి పెట్టే అవసరం లేదు ఎవరితో పెట్టుబడి పెట్టించే అవసరం లేదు మీరు చేస్తున్న పనితో పాటు పార్ట్ టైంలో చేసుకోవచ్చు ఫుల్ టైంలో చేసుకోవచ్చు అలా అని చెప్పేసి ఎవరికి ఏ ప్రోడక్ట్ అమ్మే అవసరం లేదు సో మరి డబ్బులు పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎలా వస్తాయి అసలు ఏం ప్రోడక్ట్ ఉంటాయి దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను కానీ దానికంటే ముందు మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఆ తర్వాత ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తున్నారో వాళ్ళకు మాత్రమే కాల్ చేయండి ఈ బిజినెస్లో మీకు హెల్ప్ చేయడానికి వాళ్ళు రైట్ పర్సన్ సో మరి చూద్దాం ఈరోజు లైఫ్ అనేది ఎలా చేంజ్ అవుతుంది రైట్ ఒక్క నిమిషంలో మాత్రం ఎప్పుడు లైఫ్ చేంజ్ కాదు ఒక్క నిమిషంలో తీసుకునే నిర్ణయం వల్ల మాత్రం ఖచ్చితంగా లైఫ్ చేంజ్ అవుతుంది ఒకసారి చూద్దాం సో ఏమేమి ఉంటాయి రెగ్యులర్గా ఈరోజు మనం ఇంట్లో వాడుకునే కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి సో ఆ ప్రోడక్ట్ వాడడం వల్ల ఆ ప్రోడక్ట్ చేంజ్ చేయడం వల్ల ఈ రోజు మీకు మీకు ఒక గొప్ప అవకాశం ఉంది సో ముందు ప్రోడక్ట్ ఏమున్నాయి చూద్దాం దాని తర్వాత ప్రోడక్ట్ ఎన్ని ఏమేమి ఉన్నాయి చూద్దాం ఆ తర్వాత డబ్బులు ఎలా వస్తాయి అది దాని నుంచి నేను మాట్లాడబోతున్నాను రైట్ ఫస్ట్ చూద్దాం మన దగ్గర ఉన్న వెస్టీజ్ కంపెనీ పేరు వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రొడక్ట్ వచ్చేసి ఇది అల్ట్రా వాష్ అంటారు ఇది బట్టలు ఉతకడానికి యూజ్ చేసే లిక్విడ్ ఇది యూజ్ చేయడం వల్ల సబ్బు సర్ఫ్ బ్రష్ కంఫర్ట్ లాంటిది ఏమీ అవసరం ఉండదు జనరల్గా మనం బట్టలు ఉతకడానికి సబ్బు సర్ఫ్ లాంటివి వాడుతుంటాము అది వాడినప్పుడు చేతులు మండడం కానీ చర్మం చనిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది సో ఇది న్యాచురల్ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో చూద్దాం నేను ఇక్కడ మీకు ఒక ఖర్చు పనికి తీసుకోవడం జరుగుతుంది సో ఈ ఖర్చు మీద నేను ఏం చేస్తున్నా అంటే నా ఇక్కడ పెన్నుతో రాస్తున్నాను చూడొచ్చు మీరు సో ఈ ఈ బట్ట మీద నేను ఇక్కడ పెన్నుతో రాయడం జరుగుతుంది సో ఇప్పుడు ఈ పెన్ను గీత ఏదైతుందో సబ్బుతోని సబ్బుతోని అంత ఈజీగా పోతుందంటే పోదు అనమాట చాలా కష్టం అవుతుంది సో ఇది అల్ట్రా వాష్ అనే లిక్విడ్ బట్టలు ఉతకడానికి చేసేటే ఎలా పనిచేస్తుందో నేను చూపిస్తున్నాను దీని మీద నేను వేశాను ఇప్పుడు ఈ మరకం మీద వేశాను వేసిన తర్వాత జనరల్గా పదిహేను నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత దీన్ని రాస్తే వెళ్ళిపోతుంది కానీ నేను పదిహేను నిమిషాలు ఆగాను ఇప్పుడు ఇమీడియట్లీ చూపిస్తాను ఇది వచ్చేసి హాఫ్ లీటర్ ఉంటుంది ఇది వచ్చేసి ట్వంటీ ఎంఎల్ ఉంటుంది మూత ఇది పదిహేను లీటర్ వాటర్ అంటే ఒక వన్ లీటర్ వాటర్ కి వన్ ఎంఎల్ వేయాలన్నమాట ఒక బకెట్ లో ట్వంటీ ఎంఎల్ వేసి మీరు చేతి నుంచి కూడా బట్టలుతుకోవచ్చు వాషింగ్ మిషన్లో కూడా దీన్ని వాడవచ్చు అనమాట సో ఇప్పుడు చూద్దాం సో ఇక్కడ ముందు ఒక గ్లాస్లో నేను కొన్ని నీళ్లు తీసుకుంటాను సో గ్లాస్లో నీళ్లు తీసుకోవడం జరిగింది సో ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు నేను దీన్ని కడుగుతున్నాను సో చూడండి ఎల్ట్రా వాష్ అనేది మామూలుగా రెగ్యు రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి ఎంత మంచి ప్రోడక్ట్ అంటే ఎవరైనా వాడవచ్చు ఇది చేతులు మండడం అట్లా ఉండదు ఈ ప్రోడక్టు పర్యావరణానికి పశువులకి మనుషులకి ఎలాంటి హాని చేయదు ఇక్కడ చూసినట్లయితే మీకు ఈ సైడ్ మొత్తం మరక వెళ్ళిపోయింది కదా సో ఈ సైడ్ కూడా చూడొచ్చు మీరు మరక వెళ్ళిపోయింది రెండు సైడ్లు చూపిస్తున్నాను జస్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి వాడడం వల్ల చేతులు స్మూత్ అవుతాయి మీరు చూస్తున్నట్లయితే సో ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ ట్వంటీ వన్ రూపీస్ ఉంటుంది మూడు వందల ఇరవై ఒక్క రూపాయి ఉంటుంది ఈ ప్రోడక్ట్ సో చిన్న ఫ్యామిలీకి అయితే వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుంది పెద్ద ఫ్యామిలీకి అయితే వన్ మంత్ వస్తుంది సో ఇది బట్టలు ఉతకడానికి యూజ్ చేసే లిక్విడ్ రెండో ప్రోడక్ట్ వచ్చేసి నేను ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్లోర్ క్లీన్ చేయడానికి మార్కెట్ లో జనరల్ గా ఫ్లోర్ క్లీన్ చేయడానికి మనం ఈ ప్రోడక్ట్ వాడుతుంటాము సో ఇది లేదు అనట్లేదు ఇది బాగానే ఉంది కాకపోతే దీనికంటే మన ప్రోడక్ట్ ఇంకా బాగా ఎలా పనిచేస్తుందో నేను చూపించబోతున్నాను ఇది వెస్టీజ్ అల్ట్రాస్టాప్ ప్రోడక్ట్ ఇది ఎలా ఎలా ఫ్లోర్ ని క్లీన్ చేస్తుంది అనే విషయం ఇప్పుడు నేను చూపించబోతున్నాను ఇప్పుడు నేను ఈ గ్లాసులలో కొన్ని వాటర్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఈ వాటర్ తీసుకున్నాను కదా సో ఇప్పుడు ఈ వాటర్ ఏదైతే ఉందో ఫ్రెష్ వాటర్ ఉంది దీంట్లో కొంచెం ఉజాల అనేది నేను యాడ్ చేస్తున్నాను ఎందుకు చేస్తున్నానంటే ఈ వాటర్ని కొంచెం దట్టి చేయడానికి నేను ఫ్రెష్ వాటర్ ఉన్నాయి కదా దీంట్లో కొంచెం దట్టి చేయడానికి అనేది ఈ ఉజాల అనేది తీసుకోవడం జరుగుతుంది ఇలా మిక్స్ చేస్తున్నాను సో ఇక్కడ చూసినట్లయితే రెండు మిక్స్ చేస్తాను చూడండి సో ఈ రెండు మిక్స్ చేయడం జరిగింది సో దీంట్లో ఇప్పుడు నేను కొంచెం ఈ మార్కెట్ ప్రోడక్ట్ కొంచెం వేస్తాను ఒక మూత నిండా ఇక్కడ చూసినట్లయితే ఇది మార్కెట్ ప్రోడక్ట్ మూత నిండా వేయడం జరుగుతుంది తర్వాత వచ్చేసి మన కి సంబంధించిన అల్ట్రాసా ప్రోడక్ట్ ఏదైతుందో జస్ట్ నేను ఇది ఎంత వేస్తాను చూడవచ్చు మీరు ఇది ఉందో కనిపిస్తుందా మీకు జస్ట్ ఇక్కడ వేసాను దీంట్లో అంటే హండ్రెడ్లో టెన్ పర్సెంట్ కూడా నేను సరిగ్గా వేయలేదన్నమాట సో ఫస్ట్ ఇప్పుడు నేను రెండింటిని మిక్స్ చేస్తున్నాను చూడొచ్చు మీరు ఇది మార్కెట్కి మనం వేసింది మిక్స్ చేస్తున్నాను ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ టైమ్స్ అయిపోయింది మన వెస్టేజ్ ప్రోడక్ట్ కూడా మిక్స్ చేస్తున్నాను చూడొచ్చు ఇది గిటా ఆల్మోస్ట్ సో ఈ రెండు ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుందో మీరు చూడొచ్చు సో ఇది వెస్ట్ అల్ట్రా స్వాబ్ ఇది ఫ్లోర్ క్లీన్ చేసిన తర్వాత ఫ్లోర్ మీద అన్నం కూడా కలుపుకొని తినొచ్చు అంత మంచిగా బ్యాక్టీరియా వైరస్ అనేది కిల్ చేస్తుంది అనమాట ఇది అల్ట్రాస్వాబు సో ప్రతి ఒక్కరికి ఇంట్లోకి ఫ్లోర్ క్లీన్ చేయడానికి యూజ్ చేసే వస్తువు ప్రోడక్ట్ తర్వాత వచ్చేసి మూడో ప్రోడక్ట్ వచ్చేసి టాయిలెట్ క్లీనర్ ఇది మనం టాయిలెట్ క్లీన్ చేయడానికి యూజ్ చేస్తాము జ బయట మార్కెట్లో గిట్ట చాలా రకాల ప్రోడక్ట్ దొరుకుతాయి ఇది మన వెస్టిస్ టాయిలెట్ క్లీనర్ ఇది టాయిలెట్ని ఎలా క్లీన్ చేస్తుంది అని చూపించడానికి నేను ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జాంపుల్ గురించి ఈ మూతను తీసుకోవడం జరుగుతుంది ఇది పితాంబరం అది వేసి క్లీన్ చేస్తుంటారు కదా సో దీని మీద నేను క్లీన్ చేసి చూపిస్తాను సో ఇక్కడ దీని మీద వేస్తున్నాను నేను ఇప్పుడు సో చూస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా ఇది సగం అనేది క్లీనింగ్ ఉంది సగం క్లీనింగ్ లేదు సో ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఇది కనిపిస్తుంది కదా సో ఇప్పుడు చూడవచ్చు నా ఫింగర్ కి టచ్ చేస్తాను నేను చూస్తున్నారు కదా రైట్ ఇప్పుడు దీన్ని మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి సో ఎంత మంచిగా క్లీన్ చేస్తుంది అనేది మీకు తెలుస్తుంది ఇప్పుడు చూశారు కదా సో ఇక్కడ చూసినట్లయితే ఎంత మంచిగా క్లీన్ చేసింది ఇది మామూలుగా పితాంబరము ఇంకా వేరే వేరే చింతపండు లాంటిది వేసి యూజ్ చేస్తుంటాము కానీ ఇది టాయిలెట్ క్లీనర్ అన్నమాట టాయిలెట్ అనేది ఇంత మంచిగా క్లీన్ చేస్తుంది మీకు కన్ను మంట లాంటిది అలాంటిది గట్రా లేదు నూట పది రూపాయలు ఉంటుంది ఈ ప్రోడక్ట్ ఇది నూట పది రూపాయలు ఉంటుంది టాయిలెట్ క్లీనర్ చూసినట్లయితే ఎంత మంచిగా క్లీన్ చేసింది చూడండి సో ఇది ఈ ప్రోడక్ట్ అనేది చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ ఉంది నూట పది రూపాయలకు ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది సో ఇదే కాదు ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి నేను అన్ని ప్రోడక్ట్ డెమో చూపించలేను ఇప్పుడు కొన్ని ప్రోడక్ట్ ఇంకా ఏమేమి ఉంటాయి ప్రోడక్ట్ అనేది నేను చూపిస్తున్నాను ఇప్పుడు మీకు సో ఇంట్లోకి వాడుకునే ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుండి మనం ఇంట్లోకి కావాల్సిన ప్రోడక్ట్ ఏదో ఒక షాప్లో తెస్తూనే ఉన్నాము ఏమేమి తెస్తున్నామంటే సో ఈరోజు చూద్దాం ఇంట్లోకి వాడుకునే బట్ ఇప్పటిదాకా చూపించాను బాసాను దొబ్బడానికి యూజ్ చేసే లిక్విడ్ ఇది ప్రతి ఒక్కరికి అవసరము నూట ఎనభై ఆరు రూపాయలు ఉంటుంది డిపి ప్రైస్ ఇది ఫ్లోర్ క్లీనరు నూట ఎనభై ఆరు రూపాయలు ఉంటుంది ఇది ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఇది టాయిలెట్ క్లీనర్ నూట పది రూపాయలు ఉంటుంది డిపి ప్రైస్ నూట పది రూపాయలు ఉంటుంది తర్వాత వచ్చేసి ఇది బట్టలు ఉతకడానికి యూజ్ చేసే లిక్విడ్ మూడు వందల ఇరవై ఒక్క రూపాయి ఉంటుంది తర్వాత వచ్చేసి ఇది మౌత్ వాష్ ఇది పన్ను తొమ్మిది తర్వాత నోరు పులకరించడానికి తర్వాత హ్యాండ్ వాష్ మనం చేతులు కడు కడుక్కోవడానికి యూజ్ చేసే ప్రోడక్టు తర్వాత వచ్చేసి ఇది హెయిర్ ఆయిల్ అనమాట నూట అరవై ఐదు రూపాయలు ఉంటుంది తర్వాత వచ్చేసి ఇది షాంపూ ఇది ఆయిలీ హెయిర్ కి ఇది డ్రాండ్రఫ్ కి రెండు నూట అరవై మూడు రూపాయలు ఉంటుంది ఒకటి నూట అరవై మూడు ఒకటి నూట అరవై మూడు ఉంటాయి తర్వాత వచ్చేసి ఇది యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ అనమాట ఇంచుమించు నూట డెబ్బై రూపాయలు ఉంటుంది తర్వాత వచ్చేసి ఇది బాడీ టాల్క్ అనమాట టాల్కమ్ ఇది అరవై యాభై ఏడు రూపాయలు ఒకటి ఉంటుంది ఇది ఫిమేల్ ఇది మేల్ యాభై ఏడు రూపాయలు ఉంటుంది రైట్ సో రేట్లు ఎందుకు చెప్తున్నానంటే చాలా పడుతుంది రేట్లు ఎక్కువ ఉన్నాయేమో అని ఒక అపోహం ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను ఇది నీమ్ సోప్ ఇది నీమ్ తులసి పుదీనాతో తయారైంది గ్రేడ్ వన్ సోప్ అనమాట ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది దగ్గర ఇది క్రిమి క్లిన్జింగ్ బార్ సోప్ ఇది తర్వాత ఇది వచ్చేసి ఇది అరవై రూపాయలు ఉంటుంది దగ్గర దగ్గర డెబ్బై రూపాయలు ఉంటుంది ఇది కాంప్లెక్షన్ బార్ ఈ మూడు సోప్ మూడు సోప్స్ ఉన్నాయి గా రెగ్యులర్గా తోమడానికి యూజ్ చేసే పేస్ట్ ఇది నీమ్ పేస్ట్ అంటారు అరవై ఐదు రూపాయలు ఉంటుంది అలాగే మనకు బాడీ పెయిన్స్ ఉన్నా తలనొప్పి ఉన్నా ఇది రిలీఫ్ ఇన్స్టా రిలీఫ్ క్రీమ్ అనమాట చాలా అద్భుతంగా పనిచేస్తుంది మండదు చల్లగా ఉంటుంది అనమాట తర్వాత కాళ్ళు వలితే పెట్టుకునే క్రీమ్ అనమాట చాలా అద్భుతంగా ఉంటుంది ఇది ఎంత ఉంటుంది నూట ముప్పై తొమ్మిది ఇది నూట నూట ముప్పై తొమ్మిది ఇది నూట ఇరవై ఆరు రూపాయలు ఉంటుంది తర్వాత వచ్చేసి ఇది ఫే మన ఫెయిర్ అండ్ లవ్లీ లాంటిది వాడతాం కదా దానికి సంబంధించి ఇంచుమించు టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది ఇది ఇది వచ్చేసి ఫేస్ వాష్ ఇది నూట యాభై లోపలనే ఉంటుంది ఇది ఫేస్ ముఖం కడగడానికి నీమ్ ఫేస్ వాష్ క్లారిఫైంగ్ ఫేస్ వాష్ అదేవిధంగా ఇది తులసి డ్రాప్స్ అనమాట పంచు తులసి అంటారు సో ఇది ఒక నూట అరవై రూపాయల దాకా ఉంటుంది అట్ ఇది వచ్చేసి సిరం మన సిరం అనమాట హెయిర్ కి వాడేది ఆయిల్ కాకుండా సిరం వాడే వాళ్ళకి తర్వాత ఇది సిఎండి డ్రాప్స్ అంటారు ఎయిటీ ఫోర్ ఎసెన్షియల్ మినరల్స్ దీంట్లో ఉంటాయి తర్వాత వచ్చేసి ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ అనమాట మనకు ఇంట్లో వంట వండుకోవడానికి మనం కూరల్లో వేయడానికి రైస్ బ్రాండ్ ఆయిల్ జీరో కొలెస్ట్రాల్ తడుతో తయారైంది బయట ఆయిల్ నాలుగు లీటర్లు వాడితే ఇది రెండు లీటర్లు సరిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే చాలు బయట నాలుగు లీటర్లకు మీద ఐదు వందలు ఖర్చు అవుతుంది ఇది రెండు లీటర్లకు నాలుగు వందల యాభై ఖర్చు అవుతుంది అంటే బయట ఖర్చు కంటే ఇది తగ్గింది సో దీంతో పాటు ఇంకేం బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తాను ఇవి బ్రష్లు అండి ఒక్కొక్కటి యాభై ఐదు రూపాయలు ఉంటుంది నాలుగు ఉంటాయి దీంట్లో రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది తర్వాత కాఫీ పౌడర్ అనమాట ఈ కాఫీ పౌడర్ ఇంచుకోంచు నూట అరవై రూపాయలు ఉంటుంది ఇది జీటా టీ అనమాట టీ చేసుకోవడానికి ఇది తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది సో ఇది వచ్చేసి ప్రీమియం టీ అనమాట ఇది రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్ ఈ ప్రోడక్ట్ అన్ని మనం మార్కెట్ లో ఇన్ని సంవత్సరాల నుంచి ఏదో ఒక షాప్ లో కొంటూ వస్తున్నాం దీనివల్ల రూపాయి బెనిఫిట్ వస్తుందా రావట్లేదు కానీ ఇక్కడ నుంచి కొనడం వల్ల మీకు బెనిఫిట్ వస్తుంది దాంతో పాటు ఇన్కమ్ వస్తుంది లక్షల్లో ఇన్కమ్ తీసుకోవచ్చు కార్లు తీసుకోవచ్చు ఫారెన్ ట్రిప్స్ వెళ్ళొచ్చు ఎలా వెళ్ళొచ్చు ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాల్లో చూద్దాం ఓకేనా సో ఇక్కడ చూసుకున్నట్లయితే దీన్ని సిఈపీ అంటారు కన్స్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ అంటారు సో ఇక్కడ కన్స్యూమర్ ఎంపవర్ చేస్తున్నాం ఇన్ని సంవత్సరాల నుంచి మీరు బయట షాప్ లో కొంటున్నారు మీకు బయట బెనిఫిట్ రావట్లేదు ఇక్కడ మీకు బెనిఫిట్ వచ్చేలాగా చేస్తుంది అయితే డబ్బులు పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎలా వస్తాయో చూద్దాం యాజ్ ఏ కన్స్యూమర్ గా మీరు వంద రూపాయల ప్రోడక్ట్ ఏదైనా కొన్నారనుకోండి ఎక్కడ కొంటారు రిటైల్ షాప్ లో కొంటారు రిటైల్ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారా హోల్సేల్లో తీసుకుంటారు హోల్సేల్ సొంతంగా తయారు చేస్తారా డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకుంటారు డిస్ట్రిబ్యూటర్ సొంతంగా తయారు చేస్తారా సిలిండ్ ఆఫ్ ఏజెంట్ నుంచి తీసుకుంటారు సిలిండ్ ఆఫ్ ఏజెంట్ సొంతంగా తయారు చేస్తారా ఫ్యాక్టరీ నుంచి తీసుకోవాలి ఇది ట్రెడిషనల్ మార్కెట్ లో జరుగుతున్న ప్రాసెస్ కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇక్కడ ఏం తప్పు పని చేయట్లేదు వీళ్ళు డబ్బులు పెడతారు పని చేస్తారు ఎంతో కొంత మిగులుతుంది కానీ అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో తెలుసా మీకు ఈ రోజు మార్కెట్ లో ఏ కొత్త ప్రోడక్ట్ తయారైనది కంపెనీ మనకి ఎలా తెలుస్తుంది అంటే సెలబ్రిటీస్ వచ్చేస్తారు ఐశ్వర్యంలో వస్తారు నా సౌందర్య రహస్యం నక్స సబ్ అంటారు ఆమె వాడతారా వాడరా మనకు తెలియదు కోట్లలో డబ్బులు తీసుకొని వెళ్తారు ఇంకొక సెలబ్రిటీ వస్తాడు బూస్ట్ ఈజ్ ఎనర్జీ అంటాడు బూస్ట్ తాగడం వల్ల ఎనర్జీ వస్తుంది అకౌంట్లో డబ్బులు వాడడం వల్ల ఎనర్జీ వస్తుంది మీరు ఆలోచించండి ఇలా చూస్తే ఇలా ట్రెడిషనల్ మార్కెట్ లో ఒక యాడ్స్ లో కొన్ని కోట్లలో డబ్బులు ఖర్చు అవుతాయి సో వాస్తవానికి ఒక ప్రోడక్ట్ తయారు కావడానికి అయ్యే ఖర్చు ఎంత అంటే ముప్పై నుంచి నలభై రూపాయలు అయితే అది కన్స్యూమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలు అవుతుంది ఈ మధ్యవర్తులు ఉన్నారో వీళ్ళందరికీ బెనిఫిట్స్ కావాలి కాబట్టి వీళ్ళందరి మధ్యన సిక్స్టీ పర్సెంట్ డబ్బు అనేది పోతుంది ఈ సిక్స్టీ పర్సెంట్ డబ్బు ఎవరి జబ్బులకు వెళ్తుంది కన్జ్యూమర్ జబ్బుల నుంచి వెళ్తుంది సో ఇది మీకు తెలుసు వాళ్ళు ఫ్యాక్టరీలో తయారు కావడానికి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది నేను ఫ్యాక్టరీలో అంటే ఇచ్చే అవకాశం ఉందంటే ఛాన్సే లేదు కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే సిస్టమ్ ఏదైతుందో దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అంటారు ఏమంటారు డైరెక్ట్ సెల్లింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి అంటే కనుక ఒక్కసారి మీరు ఆలోచించండి తయారు చేసే ఫ్యాక్టరీ లేదు వీళ్ళందరూ పనికి వస్తారా లేదు వాడుకునే కన్సూమర్ లేరు వీళ్ళందరూ పనికి వస్తారా లేదు సో కంపెనీ ఏమంటుంది తయారు చేసే నేను ముఖ్యమే వాడుకునే మీరు ముఖ్యమే ఈ మధ్యవర్తులు ఎవరు అవసరం లేదు ఈ మధ్యవర్తులు అనేవాళ్ళు ఎవరు లేనప్పుడు వీళ్ళ మధ్యన వెళ్లే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే సేవ్ అవుతుందో అదే సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ కంపెనీ ఈ రోజు కి ఇవ్వడానికి రెడీ ఉంది తీసుకునికే మీరు రెడీ ఉన్నారా తీసుకోవడానికి మళ్ళీ చెప్తున్నాను మీకు రూపాయి ఎవరికి కట్టే పని లేదు జస్ట్ ఓటర్ ఐడి డ్రైవింగ్ లైసెన్స్ ఆధార్ కార్డ్ రేషన్ కార్డ్ పాస్పోర్ట్ ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ మీకు వీడియో పంపిస్తున్న వాళ్ళకి పంపిస్తే మీకు ఒక ఐడి క్రియేట్ చేసి ఇస్తారు ఈ ఐడి మీద మీరు కొనుక్కొని మీరు వాడుకోవాలి మీకు నచ్చింది మీరు ఎవరికైనా ఫ్రెండ్ చెప్తే వాళ్ళకి గిట్ట మీరు ఒక ఐడి క్రియేట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు కొన్నప్పుడు వాళ్ళతో పాటు మీకు గిట్ట బెనిఫిట్స్ అనేవి వస్తాయి సో ముందు చూద్దాం మీరు ముందు గా షాప్ చేంజ్ చేయడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే కనుక కన్సూమర్గా షాప్ చేంజ్ చేయడం వల్ల మీకు డిస్కౌంట్ అనేది టెన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తుంది క్యాష్ బ్యాక్ అనేది ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది ఎవ్రీ మంత్ పదో తారీఖు అకౌంట్లో వస్తుంది డిస్కౌంట్ అనేది మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ ఎంఆర్పీకి రావాలి డిస్కౌంట్ అయ్యి వస్తుంది క్యాష్ బ్యాక్ అనేది ప్రతి నెల పదో తారీఖు అకౌంట్లోకి వస్తుంది అలాగే టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేది మీకు ఎవ్రీ మంత్ రెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖులో ఎప్పుడు తీసుకున్నా వస్తాయి యాజ్ బ్ర కస్టమర్గా మీరు ఫస్ట్ టైం తీసుకుంటే మీకు ఎప్పుడు నెలమొత్తం ఎప్పుడు తీసుకున్నా వస్తాయి అదే విధంగా కన్సిస్టెన్సీ అంటారు అంటే మనం నెల నెల కొంటామా సంవత్సరానికి ఒకసారిగా నెల నెల నెలగా మరి ఇన్ని నెలల నుంచి మా షాప్లో కొంటారు కదండి ఇగోండి దసరా వచ్చింది దీపావళి వచ్చింది రంజాన్ వచ్చిందని ఎవరన్నా ఒక రెండు వేల సామాన్ ఇచ్చానని ఇవ్వడం జరిగిందంటే ఛాన్సే లేదు కానీ ఇక్కడ మన కంపెనీ ఏమంటుంది ఒక నాలుగు నెలలు మీరు రెగ్యులర్ రెగ్యులర్గా మీరు ఒక హండ్రెడ్ పిలి ఒక మూడు వేల ఆరు వందల వరకు ప్రోడక్ట్ కనుక నాలుగు నెలలు కరెక్ట్ కొనుక్కుంటే ఐదో నెల మీకు రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ కంప్లీట్గా ఫ్రే ఇస్తుంది కంపెనీ మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు తీసుకోవచ్చు ఇంతే కాకుండా ప్రోడక్ట్ మీద గ్యారంటీ బయట షాప్ లో ప్రోడక్ట్ మీద గ్యారంటీ అనేది ఉండదు కానీ ఇక్కడ మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఉంటుంది మీరు కొన్న ప్రోడక్ట్ థర్టీ పర్సెంట్ వాడండి థర్టీ డేస్ టైం తీసుకోండి మీకు నచ్చలేదు తీసుకున్న చోట రిటర్న్ రిటర్న్ ఇచ్చేయండి మీ డబ్బులు మీకు వస్తాయి కొన్ని జిఎస్టీ మాత్రమే కట్ అవుతుంది సో ప్రోడక్ట్ ఇంత బాగున్నాయి అంటే ప్రోడక్ట్ మీద కంపెనీ రాసిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ మీరు తీసుకున్న ప్రొడక్ట్ మీకు నచ్చలేదు అంటే థర్టీ డేస్ లోపల థర్టీ పర్సెంట్ వాడినాక రిటర్న్ ఇవ్వచ్చు అంటే ప్రొడక్ట్ బాగుంటే గ్యారంటీ ఇస్తారా ప్రోడక్ట్ బాగా లేకుంటే గ్యారంటీ ఇస్తారా ఒకసారి మీరు ఆలోచించండి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు ఒకసారి ఆలోచించండి మీరు యాజ్ ఏ కన్స్యూమర్ గా షాప్ చేంజ్ చేశారు ఇక్కడ అంతే షాప్ చేంజ్ చేయడం వల్ల మీకు డిస్కౌంట్ వచ్చింది క్యాష్ బ్యాక్ వచ్చింది ఫ్రీ ప్రొడక్ట్ వచ్చింది కన్సిస్టెన్సీ బెనిఫిట్ వచ్చింది మొత్తం కలిపితే మీకు ఎంత బెనిఫిట్ అయింది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అయింది జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల మీరు డబ్బులు పెట్టలేదు ఎవరితో పెట్టించలేదు బయట కొన్ని షాప్ కిరాణా షాప్ వదిలేసి మీరు వెస్ట్ షాప్ షాప్లో కొనడం వల్ల మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తే బయట కిరాణా షాప్లో కొంటారా మన వెస్ట్ షాప్ షాప్లో ఉంటారా మీరు ఆలోచించండి మీరు ఒకవేళ వెస్ట్ షాప్ షాప్లో కొని ప్రోడక్ట్ వాడి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకున్నారు ప్రోడక్ట్ నచ్చింది క్వాలిటీ నచ్చింది అప్పుడు మీరే మీరే యూజ్ చేస్తారా మీకు తెలిసిన వాళ్ళ గిటా రిఫర్ చేస్తారా ఖచ్చితంగా రిఫర్ చేస్తాం మనం నచ్చితే పది మందికి చెప్తాం నచ్చకుంటే ఇరవై మందికి చెప్తాం దానివల్ల వేరే వాళ్ళకి నష్టం జరగొద్దని కానీ ఈ రోజు ప్రతి ఒక్క దానికి మనం రిఫర్ చేస్తున్నాం ప్రతి ఒక్క దానికి ఫేస్బుక్ వాడతాం మంచిగా అనిపిస్తే లైక్ చేస్తాం ఇంకా బాగా షేర్ చేస్తాం దానివల్ల రూపాయి వస్తుందంటే ఉల్టా డేటా ఖర్చు కానీ ఫేస్బుక్ ఓనర్ కొన్ని కోట్లల్లో సంపాదిస్తున్నాడు కానీ అదే పని మీరు వాడుకున్న ప్రోడక్ట్ మీకు నచ్చిన తర్వాత మీరు సాటిస్ఫైడ్ అయిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇప్పించడంలో హెల్ప్ చేస్తే ఇక్కడ మీరు కూడా లక్షల్లో తీసుకోవచ్చు అక్కడ ట్రెడిషనల్ మార్కెట్లో మేడం వచ్చేసి సబ్బు వాడకుండా వాడిలో మనకు తెలియదు ఇది బాగుంది నేను వాడుతున్నా అని చెప్పేసి చెప్పిపోవడం వల్ల ఆళ్లకు కార్లు వస్తున్నాయి ఇక్కడ మీరు వాడినాక ఎస్ నేను వాడినా నాకు బాగుందని మీ ఫ్రెండ్స్ కి రిఫర్ చేసినప్పుడు ఇక్కడ మీకు కారు తీసుకునే అవకాశం ఉంది మీ ఫ్రెండ్స్ కి కార్ ఇప్పించే అవకాశం ఉంది సో మరి డబ్బులు ఎలా వస్తాయి చూద్దాం సో జనరల్గా జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చినప్పుడు చాలా మందికి రిఫర్ చేస్తాం ఈ చాలా మందిలో కొంతమంది నమ్మచ్చు కొంతమంది నమ్మకపోవచ్చు కానీ మీ మాట మీద నమ్మి షాప్ చేంజ్ చేసే వాళ్ళు ఒక ఆరు మంది ఉంటారు ఉంటారు కదా ఈ ఆరు ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లోకి కావాల్సినవి నాలుగు నాలుగు వేలు కొనుక్కోవడం వల్ల ఇరవై నాలుగు వేల టర్న్ ఓవర్ జరిగింది ఈ ఇరవై నాలుగు వేలల్లో మీకు వచ్చే ఇన్కమ్ నెలకి రెండు వేలు మీకు రెండు వేలు వస్తే షాప్ చేంజ్ చేసి పది మందికి ఆరు మందికి హెల్ప్ చేయడం వల్ల రెండు వేలు వస్తే మంచి ఇన్కమే కదండి సో అలాంటప్పుడు ఈ ఆరు మందికి ప్రొడక్ట్ వాడారు వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఊరుకుంటారో వాళ్ళకి వాళ్ళకి రెఫర్ చేస్తారు కదా ఈ ఆరు మంది వాళ్ళకి తెలిసిన ఆరు ఆరు ఫ్యామిలీస్కి రెఫర్ చేస్తే ముప్పై ఆరు ఫ్యామిలీస్ అవుతున్నారు ఈ ముప్పై ఆరు ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సింది నాలుగు వేలు కొనుక్కుంటే ఒక్క లక్ష నలభై నాలుగు వేల టర్న్ ఓవర్ జరిగింది మీ వల్ల కంపెనీకి ఇక్కడ మీకు వచ్చే ఇన్కమ్ నెలకి పద్నాలుగు వేలు నెలకి పద్నాలుగు వేలు వస్తే మంచి ఇన్కమా కాదా ఫ్రెండ్స్ ఒక్కసారి ఆలోచించండి మరి మీకు పద్నాలుగు వేలు వచ్చినప్పుడు ఈ ముప్పై ఆరు ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరుకుంటారో వాళ్ళకి కూడా నచ్చినప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా సో ఈ ముప్పై ఆరు ఫ్యామిలీస్ వాళ్ళకి తెలిసిన ఆరు ఆరు ఫ్యామిలీస్ కి రిఫర్ చేయడం వల్ల మొత్తం రెండు వందల పదహారు ఫ్యామిలీస్ అవుతున్నారు ఈ రెండు వందల పదహారు ప్లస్ ఈ ముప్పై ఆరు ప్లస్ ఆరు మీరు ఒకటి మొత్తం కలిపితే రెండు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ అవుతున్నారు ఈ రెండు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ వాళ్ళ ఇంటికి వాళ్ళు కొనుక్కోవడం వల్ల పది లక్షలకు పైన టర్నోవర్ జరుగుతుంది పది లక్షల పైన టర్నోవర్ జరిగినప్పుడు మీకొచ్చే ఇన్కమ్ ఈ పది లక్షల నుంచి ఈ మధ్యవర్తుల్లో వెళ్ళే ఆరు లక్షల రూపాయలు ఏవైతే మిగులుతున్నాయో దాంట్లో నుంచి మీకు వచ్చే ఇన్కమ్ నెలకి లక్ష రూపాయల పైన వస్తుంది ఎస్ ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ నెలకి లక్ష రూపాయల పైన ఫ్రెండ్ డబ్బులు వస్తాయి దానికంటే ఇది ఇంకా నెట్వర్క్ పెరిగినా కొద్దీ ఇంకా లక్షల్లో వస్తుంది అలా లక్షల్లో తీసుకున్న వాళ్ళు చాలా మంది హైదరాబాద్ లో ఉన్నారు ఇండియాలో ఉన్నారు ఢిల్లీలో ఉన్నారు మొత్తం తొమ్మిది కంట్రీలో ఉన్నారు వెస్ట్ కంపెనీ రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది ఆరు ప్రొడక్ట్ ఆరు మంది డిస్ట్రిబ్యూటర్తో స్టార్ట్ అయిన కంపెనీ రోజు నాలుగు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు పది ప్రోడక్ట్ నుంచి స్టార్ట్ అయిన కంపెనీ రోజు నాలుగు నాలుగు వందల పైన ప్రొడక్ట్లు ఓన్ గా మ్యానుఫాక్చరింగ్ చేస్తుంది లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ ఐదు కోట్లు ఉంటే లాస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ వచ్చేసి మూడు వేల కోట్ల టర్న్ ఓవర్ రెండే రెండు బ్రాంచులు ఉండే ఢిల్లీ బెంగళూరు స్టార్ట్ అయినప్పుడు ఈ రోజు మూడు వేల ఐదు వందల బ్రాంచ్లు ఉన్నాయి మొత్తం ఇండియాతో పాటు తొమ్మిది కంట్రీలో కలిపి సో అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్ సో ఒకసారి మీరు నిర్ణయం తీసుకోండి వాడి చూడండి మీకు మంచిగా అనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం టీం ఉంది మీకు సపోర్ట్ చేయడానికి ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడండి రైట్ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నాకు మీరు కాల్ చేయొచ్చు నేను మీకు గిటా సపోర్ట్ చేస్తాను సో థ్యాంక్ యూ విషు వెల్త్